రోజు డాక్టర్ దేవతీ రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మనం జాతీయ ఉపాధి నా దిగుసవం జరుపుకుంటున్నాం గురు కుటుత్సవం జరుపుకుంటున్నాం తబలో పాల్గొంటున్న గురువు బ్రహ్మల అందరికీ కూడా నమస్కారం అజం జగారు అంటే గురువు అంటే బ్రహ్మ గురువు అంటే విష్ణు గురువు అంటే మహేష్ మహేశ్వరు గురువు కలిసిన వాటి గురువులు సో ఈ గురు ఆ అవార్డు అందుకుంటున్న ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా అభినందనలు శుభాకాంక్షలు అదేవిధంగా మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో అవార్డు అందుకుంటున్న ముగ్గురు టీచర్స్ కూడా మనకి ఆ కో నవాట ఈ మూడు మండలాల కూడా కూడా శుభాకాంక్షలు అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టేట్ అవార్డు వచ్చినట్టుంది మనకి ఒక లెక్చరర్ గారికి వారికి కూడా ఈ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను బీజేకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఒక వ్యక్తి జీవితంలో ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రభావం చూపించేది వాళ్ళ టీచర్స్ గురువులే మనకి వివిధ శాఖలో కూడా అంటే చాలా డిపార్ట్మెంట్స్ మనకి మన డే టు డే లైఫ్ లో టచ్ రాకపోవచ్చు వాళ్ళని మనం కలవాల్సిన అవసరం మనకి రాకపోవచ్చు మనకి పని లేకపోవచ్చు కానీ విద్యాశాఖ ఒక్కటే ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రతి చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్ద వరకు కూడా గైడ్ చేసే శాఖ అంత గొప్ప చక్కగా ముందుకి చాలా చక్కగా బేసిక్ గా చెప్పాలంటే నాది కూడా టీచర్స్ ఫ్యామిలీ సో మా ఫాదరు మదరు ఇద్దరు కూడా టీచర్స్ గా చేసిన వాళ్ళే అయితే అందులో ప్రైమరీ స్కూల్స్ లో పిల్లలకి ముఖ్యంగా రీడింగ్ స్కిల్స్ కానీ రైటింగ్ స్కిల్స్ కానీ అరెత్మటిక్ స్కిల్స్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చిన్నప్పుడే పిల్లలు ఎక్కువ భాషలు నేర్చుకుంటారు సో అది చాలా క్రిటికల్ ఏజ్ కాబట్టి మనం వీటి మీద ప్రైమరీ స్కూల్ స్థాయిలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ దాటి వచ్చాక ఇంకా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అని ఇంకా వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్ కి సంబంధించిన అంశాలు మనం బోధించడం ఇవన్నీ చేస్తాం ఇంకా కాలేజెస్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అందులో వాళ్ళ కెరియర్ని వాళ్ళు నిర్మించుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతుంది బట్ ఓవరాల్గా క్యారెక్టర్ బిల్డింగ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రైమరీ స్కూల్ స్థాయిలో జరుగుతాయి కాబట్టి ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ దీని మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది